హాయ్, హలో, నమస్తే అండి. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ అమరావతి రోడ్లో అండి ఒక మంచి ప్రాపర్టీ అయితే చూడబోతున్నాం అండి. ఇదైతే మనకి bank auction అయితే సేల్కి వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ అండి. లొకేషన్ వచ్చేసి PANDURANGA NAGAR అండి, ఫస్ట్ లైన్ అమరావతి రోడ్ అండి. ఇది మనకి బీవీఆర్ కన్వెన్షన్ ఆపోజిట్లో ఉండిద్దండి ఈ బిల్డింగ్ అయితే కనుక. చూడొచ్చు, ఇది మొత్తం వచ్చేసండి 350 గజాలు అయితే వస్తుందండి బిల్డింగ్ ఇదేనండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకి bank ఆక్షన్లో ఏప్రిల్ 24వ తారీఖు లాస్ట్ డేట్ అండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి 1,18,00,000 అండి. చూడొచ్చు, రెంట్స్కి ఇచ్చుకుంటే మంచి రెంట్స్ అయితే వస్తాయండి. లోపలైతే ఒక పార్టిషన్స్ అయితే ఉంటాయండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అండి. 1,18,00,000కి అయితే మనకి bank ఆక్షన్లో సేల్కి వస్తుందండి. ఇదైతే మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చూడొచ్చు, చుట్టూ హౌసెస్ ఇవన్నీ ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.